హాయ్ అండి, welcome to my channel. ఈరోజు బీరకాయ పచ్చి రొయ్యలతోని మసాలా కర్రీ మరి నేనైతే ఎలా తయారు చేస్తానో మా స్టైల్లోని ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుంటాం కదండి. ప్యాన్లోని మనం మార్కెట్ నుండి తెచ్చుకుంటాం కదా ఫ్రాన్స్, అవి శుభ్రంగా కడిగేసి చక్క పసుపు ఉప్పు నిమ్మరసం వేసి కడిగిన తర్వాత ఉప్పు పసుపు వేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకొని పొడిగా ఉండే కళాయిలో వేసుకోవాలండి. వేసుకుంటే రొయ్యల్లో ఉండి ఇలా వాటర్ వచ్చేస్తాయి ఒక ఐదు నిమిషాలు ఉడికేసరికి. అప్పుడు ఆ వాటర్ పారబోసుకోవాలండి, లేకపోతే రొయ్యలు కమ్మగా ఉండవండి, చప్పగా అయిపోతాయి. అది తీసి ఆ క్లీన్ చేసుకొని అదే కడాయిలోని ఒక్క రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుంటాను. ఎక్కువ వేయలేదండి, ఎక్కువ వేసుకుంటే కా నూనె కన్నా బీరకాయలు ఉండి వచ్చే వాటర్ తోటే చక్కగా ఉడికిపోద్ది, ఎక్కువ నూనె అవసరం లేదండి దీనికి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు కొంచెం కరివేపాకు వేసి వేగిన తర్వాత ఒక్క ఉల్లిపాయతోని ఆనియన్ పేస్ట్ చేసి అది వేయాలండి. అలాగే ఒక్క అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మసాలా ఒక ఐదు నిమిషాలు వేగాలండి. వేగిన తర్వాత అదే ఆ మసాలాకి మనం బీరకాయ ముక్కలు తీసుకోవాలండి. ఇవి దగ్గర అర కేజీ బీరకాయలతో కట్ చేసుకున్న ముక్కలండి. ఇలా బీరకాయ ముక్కలు ఈ మసాలాలోని ఒక నాలుగైదు నిమిషాలు వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత మనం ఆల్రెడీ పచ్చి రొయ్యల్లోంచి వాటర్ తీసాం కదండి, అప్పుడు అవి కూడా వేసి బీరకాయలు రొయ్యలు కూడా ఒకేసారి చక్కగా ఆయిల్లోని వేయించుకోవాలండి. మనం రుచికి సరిపడగా ఉప్పు పసుపు గరం మసాలా వేసి ఒక ఐదు నిమిషాలు వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత కారం వేద్దామండి. కారం మన మీ రుచికి సరిపడగా కారం వేసుకోండి. నే నాకైతే ఒక స్పూన్ కారం పట్టింది. అలాగా కారం ఒక స్పూన్ వేసుకున్న తర్వాత మనం చక్కగా కూర అంతా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టి మధ్య మధ్యలో తీస్తూ మూత అలా కంటిన్యూస్గా రెండేసి నిమిషాలకు ఒకసారి మూత పెట్టి తీస్తూ చక్కగా ముక్ ఈ బీరకాయ ముక్కలు ఈ ఫ్రాన్స్ చక్కగా ఆయిల్లోని వేగిపోతాయండి. అలాగే బీరకాయలో నుండి వచ్చిన వాటర్ తోటి ఉడికిపోతాయి కూడా. ఇలా చక్కగా కలుపుకోవాలండి. చూసుకోండి, చక్క మధ్య మధ్యలో కలుపుకుంటూ చేస్తే చాలా కమ్మగా ఉండే బీరకాయ అయినా ప్రాన్స్ కర్రీ రెడీ అవుద్దండి. ఇలా మొత్తం ఆయిల్ అంతా రిలీజ్ అయిపోయిన దాకా మనం వేయించుకోవాలండి. అలా వేగిపోయిన తర్వాత చక్కగా వేయించుకున్నాం కదండి. అలా వేగిన తర్వాత కాసిన పాలు ఒక కప్పు తీసుకొని పాలు పోసుకోవాలండి. ఇంకా వాటర్ వేయకండి, పాలు పోసుకోండి. పాలు పోసి చక్కగా కూర అంతా బాగా కలిపి మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు కుక్ చేసుకుంటే ఐదు పది నిమిషాలు చక్కగా ఉడికిపోద్దండి. చూసారా, ఉడికిపోయిందంటే నిదర్శనం ఈ పైన ఉండే ఆయిల్ అండి. ఆయిల్ పైకి తేలింది కదా. నేను చాలా తక్కువ నూనెతోటి చాలా కంఫర్ట్గా తయారు చేసుకునే ఈ బీరకాయ పచ్చిరొయ్యల మసాలా కూర ఇలా అయితే రెడీ చేస్తానండి నేను. మీకు ఎలా అనిపిస్తుందండి నా వీడియో?
నచ్చిందా? నచ్చితే ఒక్క లైక్ చేయండి. మీరు ఇదే ఫస్ట్ టైం చేసిన చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మన పూర్వం నుండి రకరకాల కూరలు రు చేసే విధానం మారిపోతుందండి. మా మేము ఈ వయసు వచ్చినా సరే మేమే మా కొన్ని మార్పులు చేసేస్తున్నాం. అలా కాకుండా పాత జనరేషన్లో మేమైతే ఎలా తయారు చేసేవాళ్ళం ఆ కర్రీస్ అవన్నీ గుర్తు చేయడం కోసం ఈ చిన్న ప్రయత్నం అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.